వినాయక చవితి సందర్భంగా నవరాత్రులను నిర్వహించుకోవాలి, ప్రశాంతంగా శాంతియుతంగా చేసుకోవాలని ఏటూరు నాగారం ఏఎస్ఐ పి శివం ఉపాధ్యాయ్ సూచించారు. ఈ మేరకు ఆయన కార్యాలయంలో గణేష్ మండపాల నిర్వాహకులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. నవరాత్రుల సందర్భంగా రాత్రి పది గంటల తర్వాత మైకుల ద్వారా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని తెలిపారు. ఏదైనా కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఏదైనా ఎవరికి ఏదైనా డిస్టర్బెన్స్ లేకుండా చేయండి. నైన్ టెన్ వరకు చేయండి. సౌండ్ వాల్యూమ్ తక్కువ చేయాలి. ఓకే. ఏదైనా ఎవరికి ఏదైనా డిస్టర్బెన్స్ లేకుండా చేయండి. నైన్ టెన్ వరకు చేయండి. సౌండ్ వాల్యూమ్ తక్కువ చేయాలి. ఓకే. ఏదైనా ఎవరికి ఏదైనా డిస్టర్బెన్స్ లేకుండా చేయండి.